నమస్తే, welcome to S8 news. Doctor BR అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం పాతకోట గ్రామంలో ఇటీవల గోదావరి ఉధృత కారణంగా గ్రామంలో అనేక మంది రైతులు గోదావరి మధ్య గల లంకలో పశువుల పెంపకం మరియు గొల్ల సామాజిక వర్గానికి చెందిన వారు తమ మేకలను గొర్రెలను ఆ లంకలో మేపుచూ ఉంటారు. అయితే గోదావరి ఉధృత కారణంగా చిట్టుమేను గొండయ్య అనే రైతు 43 గొర్రెల గోదావరిలో కొట్టుకుపోయాయని, తమ జీవనోపాధి కోల్పోయానని, మా వృత్తిపైనే మా కుటుంబం ఆధారపడి ఉందని గ్రామ రెవెన్యూ అధికారి తెలియపరచగా సరైన సమాధానం ఇవ్వలేదని, తర్వాత వెటర్నరీ సర్జన్ డాక్టర్ సంయుక్తకు ఎంఆర్ఓ గారికి తెలియపరిచామని స్పందనగా తెలిపారు. లంకలోనికి వెళ్లాలన్నా మాకు సొంతంగా ఎటువంటి నోట్లు బోట్లు లేవని, రోజుకు 3000 రూపాయలు అద్దె చెల్లించి బోటుపై వెళ్లుచున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారినా మా బ్రతుకులు మారడం లేదని, ఇప్పటికైనా సరే మమ్మల్ని ఆదుకోవాలని, గల్లంతైన 43 గొర్రెలకు నష్టపరిహారం చెల్లించాలని, మమ్మల్ని ఆదుకోవాలని, లంకలోనికి వెళ్లడానికి ప్రభుత్వం వారు బోట్లు ఏర్పాటు చేయాలని మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నారు. ఈ కార్యక్రమంలో బాల గంగాధర్, నాగా శ్రీను, వీరబాబు, బాలకృష్ణ, శ్రీను, కూరాకుల వీరన్న, కూర్మ దావీదు మరియు వంటపాటి వీరన్న పాల్గొన్నారు.
లెక్కలేను అది కూడా తీయండి తీయండి పోనీ అండి. రెండు నాయేనండి.
గోళ కట్ చేసేయండి రాజుగారు.
గోదావరి తోయిందని అదేనండి, తొక్కిందని అదేనండి. అంటే చిట్టు మీద తీయనండి, కొంచెం చిట్టు మీద తీయనండి.
ఆయన చెప్పారు కదా రాజుగారు, గోళ నేను కట్ చేసాను. కట్ చేసి కదా ఏమైనా మాకు నామ ఏర్పాటు చేసిలా చూడండి.
ముందే ఏం ఫోటోలు బాగా ఐడియా ఉందా నీకు? ఐడియా ఉందా?
ఐడియా ఎందుకు లేదు? ఐడియా ఉందా? ఎందుకు లేదు?
ఎలా ఉందా?
ఎలా ఉంది? మండల ఆఫీస్లో ఐడియా ఉంది. ఇక్కడెక్కడే పెట్టింది.
మీరు రమేష్తో చేసేవాడిని నేను వైద్యం.
వైద్య రమేష్తోనా?
క్యాంపులకు వచ్చేవాడిని ఇక్కడ నేను.
ఆహా, మీడియా ద్వారా
అయ్యో ఏననుకున్న జోళ్ళు.
కాదు కాదు సార్ దృష్టిలో పెట్టిది మాకేమైనా నామని ఏర్పాటు చేయమని కోరుకున్నాం సార్. తోడుందండి ఇప్పుడు. అందరికీ నమస్కారం.
ఆయన అలా చెప్తున్నాడు.
ప్రూఫ్ కావాలంటే వెళ్ళేటప్పుడు ఆ వీడియో పిలిచిలాగుంటే అవి మనం ఏ నామలా వేసుకుని ఏదోలాగా మనం కాపాడుకుంటాం తప్ప అవి వదిలేం కదండి.
నేను అయ్యో పారిపోయి ఆ ఎరకంలో వచ్చి ఏం చేయాలంటే
ఏ అల్లుడు ఒక కట్టగా
ఆయన
బాగున్నా.
అది చెప్పాడంటే కాదు, ఆయన పెట్టాడా? పెట్టలేదు. ఇక్కడ ఆయన మామూలు దాటించుకున్నారని పెట్టాడు. రాత్రి చూశాను నేను.
చెప్పాలి కదా ఇలాగా కొండగారు నువ్వు కంప్లైంట్ ఏమనుకుంటా ఆయన ఏం చెప్తాడు?
పోనీ ఎలా పోనీ కాదు, మాకు అంటే పెట్టారు చెప్తాడు. అదే బాబు, పాతకోట అండి, గంగవరం మండలం. నా పేరు చిట్టుమైన కొండయ్యండి. మొన్న వరదొద్దులకి మామూలుగా పాకాడ వదిలేసి దొడ్డు తుడుచుకున్నా నా పొలానికి వెళ్ళిపోయినాను. వెళ్ళిపోతే లక్ష్మణుడికి గోదావరి ఎక్కువైపోయి అక్కడ ఆగిపోయింది. అప్పటికప్పుడు నాన్న తీసుకురావాలంటే నామలేదని మన్నాడు వెళ్ళేటోడికి కొన్ని దొరికినాయండి. కొన్ని దొరికితే మళ్ళీ దుబ్బులో ఉండి చెదిరిపోతే వాళ్ళని తీసుకెళ్ళి మొత్తం మీద ఎలా అయితే 3 రోజుల దాకా నెత్తుకుని తీసుకొచ్చాం. మంగళనాడికి ఎక్కువైపోయి 43 సార్లు గలంత అయిపోయింది. అప్పుడు డాక్టర్లు గట్రా సమకరిస్తే డాక్టర్లు గట్రా వచ్చారని కాగితాలు పంపారు. ఈ ఊరో గారు సంతకం తేమంటే అవి నేను చూడాలో లేకపోతే మీరు తీసినట్టు వెళ్ళిపోయినట్టు మీరు సెలవులోను తీసి మాకు చూపించాలో, నాకు క్లారిటీగా ఉంది, నేను ఎలాగేమన్నా అంటున్నాడండి. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు అక్కడ కాగితాలు గట్రా బాగానే సహకరించారండి. ఇక్కడ మా ఊళ్ళంతా కూడా నాతో పాటు తిరిగిన వాళ్ళు ప్రతి మకాం ఊరు కూడా నాకు కూడా 4 రోజులు కూడా తిరిగారు. మా ఊరు దగ్గర వేసేటప్పుడు నావల నుంచి పడిపోయి అది వెళ్ళిపోవడం చాలామంది చూసారు.
వాతలు పడిపోయి వెళ్ళిపోయిందండి.
వెళ్ళిపోయేటప్పుడు మాకు సెలవులో తీసుకునే అవకాశం ఉంటే మేము ఎందుకు వెళ్తామండి, ఇంకో నామ తీసుకుని అడ్డపడి లాగేసి పైన ఆడేసుకుంటాం. వెళ్ళేటప్పుడు గోదావరి అంటే వెళ్ళిపోతుంది, మేము తీసుకోవాలి ప్రభుత్వానికి ఇవ్వాలి అనుకోం కదండి.
మాకు ఇలాగే వరదలు వచ్చినా కానీ మాకు సహకారం చేస్తలేదు. దయచేసి ఇటువంటి ప్రభుత్వాలు ఏమున్నా మాకు నామా మరి సహకారం చేయాలని, మరి పెద్ద నామలో సహకారం చేసి పశువుల్ని యువతలకు దాటించుకుంటే సహకారం చేయాలని మినిస్టర్ గారిని మరి కోరుకుంటున్నాం. మరి ప్రభుత్వం కూడా మరి మాకు సహకరించి మినిస్టర్ గారి ద్వారా ఈ ఇష్యూ మినిస్టర్ గారికి తెలిసి మరి వీటి వల్ల లంకలు కూడా పోయాయి, మరి వరద వల్ల రైతులు కూడా నష్టపోయారు. మినిస్టర్ గారు కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మాకు సహకారం చేస్తారని ఈ విషయాలన్నీ మినిస్టర్ గారి దృష్టికి వెళ్ళి రైతులకి అందరికీ మరి పశువుల రైతులకి, లంక చేసుకున్న రైతులకి మినిస్టర్ గారు సహకారం చేయాలని నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామం, కే గంగవరం మండలం. మా నాన్నగారి పేరు చిట్టుమైన కొండయ్య గారు, వాళ్ళ అబ్బాయిని చిట్టుమైన నాగ శ్రీనివాస్ అండి. మేము మొన్న గోదావరి లక్ష్మీవారం గోదావరి సడన్గా రావడం వల్ల మేము అప్పటికప్పుడు నావలు తీసుకొచ్చి మేకలు దాటేసే టైంలో కొన్ని మేకలు విడిపోయి వెళ్ళిపోయిందండి గోదావరి అంపని. 43 సార్లు గల్లంత అయింది. అవి ప్రభుత్వం వరకు తీసుకెళ్తే విఆర్ఓ గారేమో ప్రూఫ్ కావాలంటున్నారు. ప్రూఫ్ అయితే మనం వెళ్ళేటప్పుడు ప్రూఫ్ ఎలా తీసుకొస్తాం సార్? అందుకని మన సుభాష్ గారు మినిస్టర్ ఈ విషయం మరి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మరి పోయిన 43 సార్లకి మాకు ఏదో ఒకటి మరి వాటి మీద మా ఉపాధి, అవి లేకపోతే మేము లేము. మరి వాటి వల్లే మా ఉపాధి. మరి గోదావరి వచ్చినప్పుడల్లా మాకు ఎటువంటి సహకారం అందట్లేదు. గోదావరి వచ్చినప్పుడు మరి మాకు ఎటువంటి నామలు గట్టా లేవు. విఆర్ఓ గారు ఏమో నామలు పంపుతున్నాం అంటున్నారు కానీ మాకు ఏం రావట్లేదు. మరి గోదావరి దాటినప్పుడు మరి ఎప్పటికప్పుడు ఏ రైతుకి ఆ రైతే డబ్బులు ఇచ్చుకొని మరి మేము నామలు దాటేసుకుంటున్నాం. మరి ఇలాంటి గోదావరి వచ్చినప్పుడు మరి ప్రభుత్వం ఆదుకోవాలి. మరి మాకు పోయిన 43 సార్లకి మరి ఏదోలాగా ఏదో పథకం ద్వారా మాకు ఏదో న్యాయం చేసి ఇలాగ మినిస్టర్ గారు సహాయపడాలండి. మా ద్వారా మేము వెటనరీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆవిడ అన్నారు, బాగానే రెస్పాన్స్ అయ్యారు. ఆవిడ ఏమన్నారంటే పంచాయతీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి విఆర్ఓ దగ్గర లెటర్ రాయండి అమ్మా, లెటర్ తీసుకొస్తే ఎంఆర్ ఆఫీస్కి వెళ్దామన్నారు. విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఆయన వెళ్ళేటప్పుడు వెళ్ళిందండి మాకు ఆధారం ఎలాగా, వెళ్ళేటప్పుడు వీడియో అయినా తీయాలి, లేదంటే గల్లంత అయినప్పుడు ఫొటోస్ ఏదోలాగా తీసి మాకు చెప్తే మేము ఆ ప్రూఫ్ పట్టుకెళ్ళిస్తామంటున్నారు. ఆ ప్రూఫ్ తీయాలంటే మనం తీసి ఈ నావలేసే కంగారులో ఉంటాం తప్ప పోయిన వాటికి వెళ్ళలేం కదా సార్. అవి గోదావరి ఫ్లోటింగ్ ఉన్నప్పుడు మనం వీడియో తీసి అవి వెళ్ళిపోతున్నాయని వీడియో తీసి కావాలని వీడియో తీసుకుంటాం ఏంటండి. అలా మాట్లాడుతున్నారు విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు గట్రా వీళ్ళందరూ రెస్పాన్స్ బాగానే అయ్యారు. మరి ఇప్పుడు ఈ విషయం అంతా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనే మాకు సహకారం చేయాలి. మరి నష్టం అవన్నీ మరి మినిస్టర్ గారు ఏదో పథకం ద్వారా మాకు ఏదో అలాగా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే కాకుండా ఇంకో 40 కుటుంబాలు ఈ జీవనోపాధి మీద ఆధారపడి ఉన్నాయండి. దూడలు గొర్రెల మీద ఆధారపడి ఉన్నాయి. ఎప్పుడు గోదావరిలో వచ్చినా కానీ ఏ వచ్చినా కానీ మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం అందట్లేదు. మరి ఇప్పటి నుంచి అయినా మరి గవర్నమెంట్కి దృష్టి తీసుకెళ్ళి ఇంకా వచ్చేసారి నుంచి అయినా ఇప్పటి నుంచి అయినా కూడా మాకు ఇప్పుడు కూడా గోదావరి ఇంకా ఫ్లోటింగ్ పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు నుంచి నావలైనా బోట్లైనా ఏ ఒకటి ఏర్పాటు చేయాలని మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటున్నాం. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాకు ఇప్పటి నుంచి అయినా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొన్న ఒక ఆవు చనిపోతే సరే అది నెతికేమండి, ఆవు చనిపోయింది. ఎవరు ఎలా తీసుకెళ్ళారో తెలియదు.
ఎలా పెట్టమ్మా ఇప్పుడు చెప్పండి.
అవి ఆవు కాపాడలేదు. కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి అక్కడికి వెళ్తే ఎవరి మీద ఉందో అనుమానం అయితే కంప్లైంట్ రాస్తాం. అనుమానం ఉంటే మేము చూడందని ఎవరి మీద ఎట్లా? అక్కడ సత్తిపండు గారిదైనా ఆవు ఒక 60,000 చేద్దండి. ఆవు మంచి ఆవు అండి అది. మీరు అనుమానం ఎవరి మీద ఉందో వాళ్ళ పేరు చెప్పండి, మేము కంప్లైంట్ పెడతాం, ఎఫ్ఆర్ రాస్తాం అంటున్నారు. మరి ఎవరి మీద అనుమానం లేనిది ఎవరి మీద ఎట్లా సార్? అదిగోండి ఆయన.
ఇలాగే నావల మీద గొర్రెలు దాటేస్తుంటే మా అన్నయ్య గారు, మా అన్నయ్య చిట్టుమైన శ్రీనివాస్ అండి, గొర్రెలు దాటేస్తుంటే నావలు వేస్తుంటే గొర్రె గోదావరిలో పడిపోయి వెళ్ళిపోయిందండి. అది కూడా గల్లంత అయిపోయింది. అది కూడా ఎటువంటి ఆచూకీ లేదండి.
ఒకసారి ఫోటో కూడా తీసుకోవాలి.
ఏమన్నంటే అన్నామని ఏడుస్తారు ఎవడైనా సరే. ఈ 5 నిమిషాలు మరి వాళ్ళు ఏమనుకుంటారు, బాధ ఏమని తెలక అనుకుంటారు.